భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మన లల్లి పాప ఉంది కదండి, అదే లలిత్ గడండి, వాడికి ఈ మధ్యన ttd వాళ్ళు గట్టిగా మొట్టికాయ పెట్టి వాడి మీద కేసు పెట్టారు. ఇప్పుడు కారం తిన్న కాకిలా కై కై కైమని అరుచుకుంటూ ఒక వీడియో చేశాడు. మరి ఆ వీడియో చూసాక చాలా నాకు నవ్వు వచ్చింది. ttd వాళ్ళు మీద అస్తమానికి వీడు ఏదో ఒక్కటే మోపుతూ వారు చేస్తున్న ప పనుల విషయంలో కానీ, లడ్డూల విషయంలో కానీ, కార్యక్రమాల విషయంలో కానీ, అక్కడ ఉన్న అది ఇది అని ఏదో ttd చైర్మన్ నెక్స్ట్ అయిపోతున్నట్టుగా ttd చైర్మన్ వీడికే ఇవ్వాలని మరి పట్టుపట్టి ప్రతీన పోనీ లేదా భీష్మించుకొని కూర్చున్నాడేమో తెలియదు. కానీ కిందన వాడు కామెంట్స్ పెడుతున్న వారి ఫాలో ఫాలోవర్స్ కూడా వాడికి ఏమని పెడుతున్నారంటే, ttd చైర్మన్ భవిష్యత్తులో ఎవరు అవ్వాలంటే కుమారన్న అవ్వాలంటే, ఎవడు ఈ లల్లి పిత్తిగడట ttd చైర్మన్ అవ్వాలని వెనకాల ఉన్న వాళ్ళు అందరూ అనుకుంటున్నారట. వీడికి పాపం వీడి కల కలగానే మిగిలిపోతా మిగిలిపోతుంది. మరి వీడు ఏ ఏంటి వీడి బాధ అన్నది కొంచెం చూసుకుని వాడికి కావాల్సినవన్నీ కూడా గబగబా మనం ఇచ్చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. ఎందుకంటే వీడు క్రైస్తవులకి ఎవరికేమైనా వీడి సంబరం సరదా. మరి వాడు దొరదేంటో ఇప్పుడు ఈ వీడియోతో తీర్చేద్దాం. పాపం ttd వాళ్ళు గట్టిగా మొట్టుకెళ్ళి వేసి వేసి వేసినప్పటికి ఏం చేయాలో తెలియక మరి పిచ్చెక్కి ఇప్పుడు అటు ఇటు కొట్టుకుని ttd వారి మీద ఏం చేశాడంటే కారం తిన్న కాకిలా కైకై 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 అరుస్తూ ఉన్నాడు. వీడి కైకైకి తైతక్కకి ఏంటి బాధ, ఏంటిది నొప్పి, ఏంటి వాడుకున్నటువంటి ఆ పెయిన్ ఏంటిదనేది ఒకసారి మనం చూద్దామండి. వీరి మధ్యలో ఒక వీడియో చేశాడు ఇంకోటితో కలిసి. వీడు వాడొక బోకు అయితే వీడు మహా పోరం బోకు, ఈ బోకు పోరం బోకు కలిసి ఒక ఏం చేశారంటే ఒక వీడియో చేశారు. ఏం చేశారంటే లడ్డు కాంట్రాక్ట్ థామస్దేనా ఏంటండి దౌర్భాగ్యం అనే తమ్మునేలు పెట్టారు. ఈ తమ్మునేలు పెట్టినప్పుడు ఏం జరిగిందంటే దీన్ని చూశారు ttd వాళ్ళు, ఈ వీడియోని చూశారు. చూసిన తర్వాత ఏం చేశారంటే ఇది ఫేక్ న్యూస్ అని ఏం చేశారంటే ఒక స్టాంప్ కొట్టి తర్వాత ttd వాళ్ళు ఒకటి చెప్పారు. ఏం చెప్పారంటే ఇలాంటి సన్నాసులందరూ కూడా పదవుల కోసమో డబ్బుల కోసమో సన్నాసి మాట్లాడతారు, దీన్ని అందరూ కూడా నమ్మకండి అని హిందువులకి ఒక మాట చెప్పారు. ఏంటంటే from time immemorial Srinivasa laddu made Sri Vaishnava Brahmins only. మేము థామస్ అనేవాడు ఎవరికి మేము ఇవ్వలేదు, కానీ ఓన్లీ ఫర్ ఎవరికి ఇచ్చామంటే శ్రీ వైష్ణవ బ్రాహ్మిన్స్ ఓన్లీ దాన్ని తయారు చేస్తున్నారు, దాన్ని తయారు చేసేది వారు అని చెప్తూ appeals to devotees not to believe rumours. దేన్ని నమ్మొద్దన్నారంటే రోమర్స్ని మీరు నమ్మకండి. ఇలాగా ఈ సన్నాసులందరూ కూడా ఏదో టీటీడీని భ్రష్టు పట్టించాలని అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఎవడు వీడి కుమారు హిందూ ఎవడైతే ఉన్నాడో వీడు ఊరిక బాధపడిపోతున్నాడు. ఈ ttd గట్టిగా మొట్టుకెళ్ళిడితే ఆడు ఏం మాట్లాడాడో ఒకసారి చిన్న చిన్న మాటలు వాడి దాంట్లో వినండి, ఒక్కసారి వినండి.
క్రైస్తవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోయింది, ఎక్కడైనా తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిస్థితులు మారతాయి అనుకుంటే ఎస్ మారుతున్నాయి, కానీ ఇంకా ఇంకా దిగజార్చేలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎన్ని కలలు కన్నా కూడా కింద అధికారుల్లో చలనం లేనప్పుడు ఏం చేస్తారు? అయితే ఈ పరిస్థితి గురించి ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది అంటే, నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు, మీడియాకి ఇచ్చారు, వాళ్ళ అధికారిక ఎక్స్ అండ్ ఫేస్బుక్లో కూడా పెట్టడం జరిగింది. అదేంటో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, భరతవర్ష ఛానల్లో నేను దువ్వాడ శివప్రసాద్ గారు చేసిన ఒక డిస్కషన్ తాలూకు థంబ్నైల్ లడ్డు కాంట్రాక్టర్ థామస్ నా ఏంటండి ఈ దౌర్భాగ్యము. దానికి సంబంధించి TTD వాళ్ళు పెట్టిన థ్రెడ్ ఏంటో చూడండి. From time immemorial Srivari laddus made by Sri Vaishnava Brahmins only, T T D appeal to devotees not to believe rumours. Okay, ఇక్కడ వరకు క్లియర్, రూమర్స్ అని చెప్పే ప్రయత్నం చేశారు, సంతోషం. కానీ దీని కొనసాగింపుగా మాట్లాడుతూ వాళ్ళు, in a statement on Wednesday the T T D said that legal action will be taken against those who spread false propaganda about Srivari laddus on social media platforms. ఇది వాళ్ళు చెప్తున్న మాట. ఎవరిని బెదిరిస్తున్నారా మీరు? ఇప్పుడు మీరు కేసులు పెడతాము అనగానే మేము అన్ని మానేసుకుని కూర్చోవాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం గురించి కానీ, లోపల మీరు చేస్తున్న లాలూచి వ్యవహారాల గురించి కానీ, లేకపోతే ఇతరత్ర ఇబ్బందికరమైన అకృత్యాల గురించి కానీ మేము ఏమీ మాట్లాడొద్దంటారు. నిజానికి ఇదంతా చూసి చాలా మంది హిందువులు అనుకోవచ్చు, అయ్యయ్యో నిజంగానే లలిత్ కుమార్ లేకపోతే ఓంకార్ వీళ్ళందరూ ఫేక్ న్యూస్లు ప్రాపగేట్ చేసేస్తున్నట్లున్నారు, కాబట్టి వీళ్ళ మీద ఏదో రకంగా యాక్షన్ తీసుకుంటే మంచిదని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కొంతమంది అక్కడ కామెంట్స్లో కూడా పెట్టారు, ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని చెప్పేసి. ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళకి, ఈ స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళకి అందరికీ కలిపి చెప్తున్నా, అరే బాబు ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి అంటే ఇష్యూస్ని బయటకు తెచ్చిన మాలాంటి వాళ్ళ మీద కాదు, మేము తెచ్చిన ఇష్యూస్ మీద యాక్షన్ తీసుకుని ఉంటే అసలు ఈ దరిద్రాలు ఉండవు. ఎందుకంటే ఈ రోజు నేను మాట్లాడాను కాబట్టి అని చెప్పేసి ఒక థ్రెడ్ అక్కడ పెట్టేసి ఒక స్క్రీన్ షాట్ థంబ్నైల్ ఇదే అని చెప్పేసి యాక్షన్ తీసుకుంటాం బెదిరిస్తున్నారు. కానీ ఒక్కసారి ఈ న్యూస్ చూడండి, చూస్తున్నారు కదా, నైన్టీ నైన్ టీవీలో వచ్చింది, పన్నెండు కిలోల బంగారం గిఫ్ట్గా ఇవ్వటం అంటే అని చెప్పేసి పెట్టారు. దీని థంబ్నైల్ ఏముంది ఒకసారి మీరు చూడండి. చూస్తున్నారు కదా, TTD లడ్డు కాంట్రాక్టర్ పన్నెండు కిలోల బంగారం గిఫ్ట్గా ఇవ్వటం ఏంటి, థామస్ పై దర్యాప్తు చేయాలి. ఈ న్యూస్ దాదాపు ఎనిమిది రోజుల క్రితం వచ్చింది వార్త. ఈరోజు లలిత్ కుమార్ మాట్లాడింది త్రీ డేస్ బ్యాకే. మరి ఈ నైన్టీ నైన్ టీవీ విషయంలో మీరు ఎందుకు స్క్రీన్ షాట్ పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు కూడా నేను చెప్తా. అండ్ ఇక్కడ ఇంకొక వార్త కూడా ఉంది, అదే నైన్టీ నైన్ టీవీలోనే ఈ వీడియో చూడండి, TTD లడ్డు కాంట్రాక్టర్ థామస్ ఎవరు, అన్నింటిపై విచారణ చేయాలి. ఇది కూడా నైన్టీ నైన్ టీవీలోనే ఉంది. ఈ స్క్రీన్ కనుక మీరు చూస్తే దీనిలో భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా ప్రో టీడీపీ అనలిస్ట్ కూడా ఒక ఆయన ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళందరి మీద కూడా కేసులు పెడతారా?
ఈడట నైంటీ నైన్ టీవీలోని ఈ న్యూస్ చూసాడట, ఈ థామస్కి లడ్డు కాంట్రాక్ట్ ఇచ్చారని. ఆ థామస్ అనేది క్రైస్తవుడి పేరు ఉంది కనుక క్రైస్తవుడికి ఇచ్చారు కాబట్టి మేము పోరాడేస్తున్నాం అని చెప్పేసి గతంలో నైంటీ నైన్ టీవీ వాడు కొన్ని వార్తలు రిలీజ్ చేశాడట. వీడు వెనక ముందు ఆలోచించకుండా మరి వీడు అన్ని అబద్ధాలే చెప్తాడట కదా, అబద్ధాలే చెప్తాడట కదా, మీ అందరికీ కూడా తెలుసు కదా. ఎందుకంటే వీడు ఒక పెద్ద సోది మాట ఏమాడతాడంటే నేను అబద్ధాలే అన్న అంటాడు. ఆ నోరిపితే అబద్ధాలండి, అబద్ధాల మాటలు తప్పితే ఇంకొకటి ఏమి కూడా ఇంకొకటి మాట్లాడు వీడు. ఎందుకు తెలుసా, వీడు అసలే లల్లి పాప ఇది. ఎందుకంటే వీడు డబ్బులు సంపాదన కోసమే ఈ యొక్క ఛానల్ నడుపుతున్నాడు, హిందుత్వాన్ని బాగు చేయడం కోసం కాదని TTD వాళ్ళు గమనించి వీడి మీద కేసు పెట్టారు.
పెట్టారు కదండి. నైంటీ నైన్ టీవీలో ఉన్నటువంటి సందర్భాన్ని వీడు తీసుకొని చెప్పేశాడట. మళ్ళీ వీడు ఏమంటాడో విన్నారు కదా, నైంటీ నైన్ టీవీ మీద కూడా కేసు పెడతారా, ఎవరెవరు అడిగారు వాళ్ళందరి మీద కేసు పెడతారా, ఇంకొకటి ఎవడో ఉన్నాడట ఆడి మీద కేసు పెడతారా అంటే వీడి మీద కేసు పెట్టారని నాతో పాటు అందరి మీద కేసులు పెట్టమని ఈడే హింటిస్తున్నాడు, ఈడే చెప్తున్నాడు. అంటే నేను అలాగే మునిగిపోయి నన్ను అలాగే లోనేసి శుభ్రంగా కుమ్మేస్తారు, నాతో పాటు వాళ్ళు కూడా కుమ్మేస్తే కొంచెం నాకు నాకున్న బాధ తీరుతుందని అనుకుంటున్నాడు ఈడేరా లల్లిపాప, హిందూ ధర్మరక్షకుడువా నువ్వు, ttd నీకు ఎలాగరా మొట్టుకెళ్ళేసింది దరిద్రుడా. మరలా అటు తిరిగి ఏంటంటాడంటే గతంలో నేను ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవులు అందరూ కూడా టీటీడీలో పనిచేస్తున్నారని నేను చెప్పాను, ఆ వీడియోలకి ఏం రెస్పాన్స్ అవ్వలేదు అని మాట్లాడుతూ ఈ మధ్యకాలంలోనంట బంగారు తాపడాన్ని చేయడానికి ఒక ముస్లిం వచ్చి చేస్తున్నాడట, అది ఆడికి నొప్పి పెట్టేసింది అంటండి. ముస్లిం వచ్చి చేస్తున్నాడు కాబట్టి నేను చెప్పాను ముస్లిము చేయడం తప్పు అని టీటీడీకి చెప్తున్నాడు. రేపు సన్నాసి, అందుకే నిన్ను ttd వాళ్ళు అంటే తప్పు చేశారు ttd, తొందరగా ఇటు మీకు కేసు కాదు, మక్కలు ఎరగొట్టి లోనేయించండి దరిద్రుడు బయటకు రాకుండా సేడా పోతుంది హిందూ హిందువులకి, లోనేయించండి దరిద్రుడిని సేడపోతుంది వీడిని. ఎందుకో తెలుసండి, పని అంటే అర్థం ఏంట్రా, ఇక్కడ పనికి మతానికి సంబంధం ఏంట్రా? అరే మతం అనేది నీ బ్రెయిన్కి ఎక్కిపోయింది, మతం మాది, ఆకలికి మతానికి సంబంధం లేదురా, మనుషులుగా గుర్తించండి రా. ఆవును అమ్మండం గేదెను నానండం కాదు, ఆకలితో ఉన్న మనుషులు గుర్తించండి. పనికి ఎందుకు వస్తారు వారు? కడుపు నింపుకోవడానికి. ఇక్కడ ఆకలితో ఉన్నవాడికి కడుపు నింపుకోవడానికి పనికి వచ్చిన వాడికి మతానికి ఏంట్రా సంబంధం అసలు? ఆ ముస్లిం సోదరుడు ఎవరో ఆ తా ఆ బంగారు పని చేయడానికి వచ్చాడట, వీడికి నొప్పి వచ్చేసిందంట అక్కడ.
ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూస్తున్నారు కదా ఈ పక్కన వీడియోస్, ఇవేంటనుకుంటున్నారు? వాళ్ళు ముస్లిం వర్కర్స్. గోవిందరాజస్వామి వారి గుడిలో వంద కేజీల బంగారంలో యాభై కేజీల బంగారం స్కామ్ అయింది, ఇంకా అనేక అవకతవకలు జరిగాయి అని చెప్పేసి, అండ్ మోరోవర్ ఆ బంగారపు తాపడం వరకు చేస్తున్నది ఈ ముస్లిం వ్యక్తులు. వాళ్ళు ఎక్కడున్నారంటే గోవిందరాజస్వామి వారి గుడి ప్రాంగణంలో ఉన్నారు. అటువంటి ముస్లింలని మేము ఆధారాలతో సహా పట్టిస్తే ఇప్పటి వరకు వాళ్ళ మీద ఏమైనా చర్య తీసుకున్నారా?
అది చెప్పాడట ttd వాళ్ళతో. ఎంత కూడా అన్ని పట్టించుకోలేదు, పక్కన పెట్టారు. ఏ రా ఇప్పుడు చెప్పరా, మతం కోసం అలాగ మాట్లాడుకొని ఉంటే మతం మతం వాడు చేసిన పని, మతం మతం వాడు తయారు చేసిన వస్తువులే వాడుకోవాలని అనుకుంటే హిందువులు తయారు చేసిన వస్తువులే నువ్వు వాడాలా, అంతేనా? హిందువులు తయారు చేసిన భోజనాన్ని నువ్వు తినాలా? నీకు మాత్రం చెప్తున్నా నీ మాట, ఎందుకంటే అందరికి అంటిస్తావు కదా నీ గజ్జి. నీ హిందుత్వంలో ఇవన్నీ లేకపోయినా వాటన్నిటిని అంటి అంటించి ఈ రోజున్న హైందవ సోదరులు పాడు చేస్తున్నా చెప్పుతో కొట్టండి, నీ మామూలు కొట్టకండి హైందవ సోదరులారా, చెప్పుతో కొట్టి ttd వాళ్ళకి వీడిని ఎక్కడున్నాడు ఫీల్డ్ పట్టుకొని అప్పచెప్పేసి వీడిని తీసుకెళ్ళి లోన వేయించండి, దరిద్రుడు బయట రాకుండా సేడపోతుంది. ఎరా తిండికి ఆకలికి నా మతానికి ముడి పెడతావా సన్నాసి? ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫేమస్. హైదరాబాద్లో ఉంటావు కదా, ఎప్పుడు ముప్పోట్ల బాగా ఏటు బొగ్గలో పొంగిపోయినట్టు తింటావు కదరా బిర్యానీ, తినవా? బిర్యానీ ఎవరు తయారు చేసింది అసలు? బిర్యానీ ఎవరిది? హైదరాబాదీ బిర్యానీ అంటారు, ఫేమస్, అది ముస్లిమ్స్ది. హైందూ సోదరులు దద్దోజనం, పులిహోర. ఇక మరి క్రైస్తవుల దగ్గరికి వస్తే బర్గరు, శాండ్విచ్ ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ ఏం తినలేదా ఏరా? మరి నూడిల్స్ ఉన్నాయి కదా, అవి చైనా వాళ్ళు కదా, మరి అవి ఎందుకు తింటున్నావురా దరిద్రుడే సన్నాసి? ఈ మాటలు వీడికి నిజంగా రే ఓ పంచే, నువ్వు హిందూ అని పేరుంటే హిందూ మహాసముద్రంలో నీరు తాగరా, హిందూ మహాసముద్రంలో నీరే తాగరా, హిందూ అని ట్యాగ్ లైన్ ఉన్నవే కొనుక్కోరా, బియ్యం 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 సంచి మొదలుకొని కాయగూరలు మొదలుకొని ఏమేమి ఉంటాయి అన్నీ హిందూ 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 అని రాసి నువ్వు కొనుక్కో. బజార్కి వెళ్ళరావు సార్, బజార్కి వెళ్ళి బొట్టట్టుకుని రేపు నువ్వు మరి ఎవరెవరు వెళ్తారో నీ వెనకాల నీ పనికి మళ్ళీ సన్నాసులను తీసుకెళ్ళి బజార్ బొట్టలోని అక్కడికి కొండానికి వెళ్ళి ఏమండి హిందూ వంకాయలు ఇవ్వండి, ముస్ హిందూ టమాటీలు ఇవ్వండి, లేదా హిందూ కాయగూరలు ఇవ్వండి అని అడగ అడుగు వెళ్ళు. అందరూ అక్కడ అమ్మిన వాళ్ళు హిందువులే. ఒకసారి వెళ్ళి అడిగితే చెప్పు ఉంటుంది కదా, తెగిపోయినట్టు కొట్టేస్తారు, గోబ పోసిపోయినట్టుగానే. చికెన్ తినాలనుకుని వెళ్ళావు అనుకో, హిందూ చికెన్ ఇయ్యు. మటన్ తినాలనుకుంటే నువ్వు మేక హిందువో కాదని అడిగి మరి చెక్ చేసుకొని తింటావు, ఎట్రా దరిద్రుడా? గుడ్డు కూడా హిందూ గుడ్డు కాదా? ఇంకేంటి మరి నేను ఏమనాలో చెప్పండి. అసలు వీడికి ఎంత మత పిచ్చండి అదవా. పని చేయడానికి వచ్చింది ఒక ముస్లిం ముస్లిం ఆయన అంట, ఇది నొప్పి వచ్చిందంటారా సన్నాసి. క్రైస్తవులు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చిలు కడతారు, ఆ చర్చిలు కట్టింది అందరూ కూడా హిందువులేరా. వారికి జీవనోపాధిని ఇస్తున్నాం రా మేము, మాకు మతం లేదురా. అక్కడ ఎవరైతే పనికొస్తారో వారికి జీవనోపాధిని కలిగిస్తున్నాం. మా చర్చ్ ఉంది, మా చర్చి చిన్న చర్చ్ అయినా కట్టినప్పుడు సీలింగ్ మొదలుకొని అక్కడ ఉన్నటువంటి డోర్సు, విండోసు, పెయింటింగు, పుట్టి, అక్కడ ఉన్నటువంటి టైల్స్, ఎన్ని పనులు, మ్యాషన్ మ్యాషన్ వర్క్, ఇంకా మరి రాడ్ బెండింగ్, ఎన్ని పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా చిన్న చర్చ్ కట్టడానికి ఎవరు ఎవరో చేశారో తెలుసు? అందరూ హిందువులే చేశారా, అందరూ హిందువులే చేశారు. చిన్న చర్చ్ అది, మాకు ఒక బ్రాంచ్, అది చిన్న ప్రేయర్ హాల్, అది కట్టడానికి అందరూ హిందువులే చేశారు. విన్నావా? మరి మేము అనుకుంటే క్రైస్తవుడే చేయాలని అనుకుంటే తప్పు కదా అది, నీలాగా ఆలోచించదు. ఎందుకంటే మతం మతం అనే మత్తుతో పుచ్చిపోయిందిరా నీ బుర్ర దరిద్రుడా. ఇప్పుడు నువ్వు రేపు నుంచి ఏడు చేయాలి తెలుసా? నువ్వు బిర్యానీ తినకూడదు, అది ముస్లింది. బర్గర్ శాండ్విచ్ తినకూడదు, అది క్రైస్తవుడిది. విన్నావా లేదా? ఇంకా టీటీడీకి ఒక సలహా ఎవరా, క్రైస్తవులు కనిపెట్టినవి ఏవి కూడా వాడకూడదని. మరి ttd ఈరోజు పోస్ట్ పెట్టింది కదా, ఈరోజు సోషల్ మీడియా వాడుతున్నారు కదా, సోషల్ మీడియా కనిపెట్టింది ఎవరు? ఎవరు చెప్పు నువ్వు? ఎవర్రా కనిపెట్టారు? క్రైస్తవులరా, అంతేనా? సోషల్ మీడియా ఏదైతే నువ్వు నెట్వర్క్ అని అంటున్నావో, ఏదైతే నువ్వు వాడుకుంటున్నావో, ఏదో ఇంటర్నెట్ వాడుతున్నావో అన్నీ కూడా పాశ్చాత్య దేశాల నుంచి, క్రైస్తవ దేశాల నుంచి వచ్చినవే. వాడడం మానే, తీసే నీ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్ తీసి అంత నిక్కా చైనా హిందూ అనే ట్యాగ్ వేసుకున్నావు కదా, అంత నిక్కా చైనోడు కదరా, తీసిపారే, సిగ్గుండదు కదా నీకు. కిందన మళ్ళీ అంటే ఈడంటండి టీటీడీకి ఈడంటే డబ్బులు వేసేస్తున్నాడు అటు ఉండిలో. ఇదొక జోకు. ఏట్రా డబ్బులు వేస్తున్నావు, ఎంత వేసావు నువ్వు? నీకు తెల్లవారులేసి వీడియో పెడితే ఇక్కడ ఏంటిది అకౌంట్ నెంబర్ పెట్టుకున్నప్పటికి నీ ఉండిలో నీ బొచ్చులో డబ్బులు ఏమని అడుక్కున్నప్పటికీ సరిపోద్ది. నువ్వు ttd ఉండిలో డబ్బులు వేసినోడు, ttd ఉండిలో లేకపోతే ఆ డబ్బులు కొట్టేసినోడు టీటీడీలో ttd వారికి తెలిసే నీ మీద కేసు పెట్టారు. ఇది డబ్బులు వేసే రకం కాదు, మన పేరు చెప్పుకుని డబ్బులు కొట్టేసే రకం. సోషల్ మీడియాలోనే అన్నీ చెక్ చేసే ఉంటారు, నిజమే కదండి? చెక్ చేసి వీడు డబ్బులు వేసే రకం కాదు, ttd పేరు అడ్డు పెట్టుకొని వీడేదో అదే చైర్మన్ పద పదవిని ఏదో ఆశిస్తున్నాడు, ఇలాగ నేను ఏదో హిందూ ధర్మాన్ని ఉద్ధరించేస్తానని చెప్పి అకౌంట్ నెంబర్ పెట్టుకొని ttd పేరు చెప్పి మన ఉండిలో వేసింది పక్కన పెడితే ఆడు ఉండిలోకి, లేదంటే ఆడి యొక్క దాన్ని ఏమంటారు ఆన్లైన్లో ఉన్నటువంటి అకౌంట్కే పంపించుకోమని చెప్పింది ఎక్కువ అంటే ఈడు ఆన్లైన్ బెచ్చగాడు అనే సంగతి వాళ్ళకి అర్థమైపోయి గట్టిగా నీకు కేసు ఎట్టి ముటికే పెట్టారు. ఇదంటారా ఈరోజు సంగతి. మరి నేడు చేయాలంటారు. నీకు ఏటరా తెలుసు అసలే, నువ్వు ఎవడొకరా కావాలి అసలు? ఇంకా గతంలోనైతే క్రైస్తవులు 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 నేర్చేవాడు. ఇప్పుడు ttd అంటే హిందూ ధార్మిక సంస్థ నీ మీద కేసు ఎట్టింది, వాళ్ళు చీకొట్టారు. హిందూ ధార్మిక సంస్థే నీ నీది వీడియో ఫేక్ అని ముద్రేసి నువ్వు ఒక వెదవ్వే అని చెప్పి ఈ నేర్చేయాలంటే లోన్ వేసేయాలని చెప్పి కేసు పెట్టున్నారు. రేపో మాపో లోన్ వేసి కుమ్మించేస్తారు, ఇది మాత్రం కార కన్ఫర్మ్. వీడు పోతూ పోతూ ఉన్నోళ్ళ మీద కూడా కేసులు పెట్టమంటున్నారు. ఇదండి రే, ఒకవేళ నువ్వు నిజమైనోడు అంటే, నిజమైన హిందువు అంటే బయట ఉన్నోడు ఎవడో పోరాడుతున్నాడు అన్నావు పోరాటంలో, నేను పోయినా పర్లేదు మీరు పోరాడండి అని అనాలి. అలా అంటలేదు వీడు, నేను వెళ్ళిపోయిన లోనికి వెళ్తే పోతే నన్ను లోన్ వేసేయండి అంటున్నాడు. ఇదండి వీడు. ఇది కుమార హిందూ అని పేరు పెట్టుకున్న ఈ లల్లి లల్లి పాపగాడు ఎవడైతే ఉన్నాడో వీడు ఆలోచన ఇది, నేను పోతూ అందరూ పోవాలి, నాది పోతే అందరిది పోవాలా అనుకునే మనస్తత్వం కలిగిన చెత్త సన్నాసి. లడ్డు గురించి మాట్లాడుతున్న థామస్ అనే ఆయనకి ఇవ్వాల్సినంత అవసరం ఏట్రా అంటే ttd వాళ్ళు ఇన్ని సంవత్సరాలు నడిపిస్తున్న టీటీడీని అలా ఎర్రోలు అంటావా? లడ్డు ఇలాగ ఒకవేళ ఒక క్రైస్తవుడికి ఇస్తే ఇష్యూ రాదని వాళ్ళకి తెలియదా? ఎందుకు ఇస్తారు వాళ్ళు? ఎవరని చెప్పి ఏమన్నాడంటే from time immemorial Srivari laddu made Sri Vaishnava Brahmins only T T D appeals to devotees not to believe rumours అని చెప్పారు చాలా క్లియర్గా. వీళ్ళు ఎవడెవడైతే రూమర్స్ లేపుతున్నాడో వీళ్ళు ఎవరిని నమ్మొద్దన్నారు. అర్థమైంది లేదా? ఇది ttd ఇచ్చిన క్లారిటీ. వాళ్ళు చేయవలసిన పని ఏముంది, అవసరం లేదు. ఇక్కడ జోకేట్ అనుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి ఎవరట? రాష్ట్ర వైఎస్ జగన్ గారు ఉన్నారు. వైఎస్ జగన్ గారు మరి క్రైస్తవుడు క్రైస్తవ ముఖ్యమంత్రి. ఇప్పుడు నీకు తీరిందా బాగా? క్రైస్తవ ముఖ్యమంత్రి నీ మీద కేసు ఎట్టలేదు, ఎవరెట్టారు? ఇప్పుడు పదవి మారిన తర్వాత నీ వాళ్ళే నీ మీద కేసు ఎట్టారు అంటే అర్థమైంది లేదా? ఏటని? నీ వాళ్ళకి నువ్వు దొంగ అని తెలిసిపోయింది. నీ వాళ్ళే నీ యొక్క దాన్ని ఏమంటారంటే నీ డొల్లతనాన్ని బయట పెట్టారు. నువ్వు ఒక ఫేక్ గడు అని, ఫేక్ న్యూస్లో నీ యొక్క ఛానల్లో పెడతావని, అబద్ధాలు మాత్రమే చెప్తావని సంగతి హైందువులందరికీ మెల్లిమెల్లిగా అర్థమవుతుంది. ఈ దరిద్రుడినే కాదండి, రాధా మనోహర్ అనే దరిద్రుడు తిరుపతిలో తిరుగుతాడు ttd వారు, వాడు కూడా చాలా రెచ్చిపోతున్నాడు. వాడి మీద కూడా కేసు వేయించి లోన్ వేయించండి. ఇంకా ఈ పరమ దరిద్రులు ఎవడెవడైతే ఉన్నారో ఇగో టీటీడీని ఉద్ధరిస్తామని పదవుల కోసం ఎదవలు అవుతున్న ఎదవలందరినీ కూడా కుమ్మేసి లోన్ వేసి కేసులు వేసి శుభ్ర చెదగొట్టేమని ttd వారికి నా చిన్న మనవి చేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.